పొద్దున్నే లేచాం మనం, మనకు అనాదిగా అలవాటైనటువంటి స్నానం చేసుకోవడం, దేవుడికి పూజ చేసుకోవడం, తర్వాతే ఒక పని చేసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం అన్నది సంప్రదాయబద్ధంగా వచ్చేటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి ఒక సనాతనమైనటువంటి ఆచారం.
ఆచారం.
ఆచారం వ్యవహారం చేసి తీరవలసిన ఒక అద్భుతమైన క్రియ అది. అలా చేసిన వాడికి ఒక గౌరవం కూడా లోకంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఆరాధన చేస్తున్నాం, దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకుని చక్కగా భగవంతుని స్తోత్రాలు పాడుకుంటూ ఆరాధన చేస్తున్నాం. షోడశ ఉపచారాలు, 16 ఉపచారాలతో పరమాత్మను మనం దేవుడి మందిరంలో చేస్తున్నాం. 16 ఉపచారాలు సమర్పించాం కదా. సమర్పించిన తరువాత మళ్ళీ ఏమైపోతుంది? అక్కడ హారతి ఇచ్చిన తర్వాత ఆ రోజుకి అయిపోయింది ఆరాధన. మళ్ళీ రేపు మళ్ళీ షోడశోపచారాలు మళ్ళీ చేస్తూనే ఉంటాం. అయితే షోడశోపచారాలతో పాటు ఇన్ని ఉపచారాలను చేసేవాడిని కూడా పరమాత్ముడికి సమర్పించుకుంటేనే, అనేకం అనేకం సమర్పిస్తున్నావు కదా, షోడశ ఉపచారాలని సమర్పిస్తున్నావు పరమాత్ముడికి. సమర్పించేవాడిని అట్టే పెట్టుకుంటున్నావు. సమర్పించేవాడిని సమర్పించే వరకు నీ సమర్పణలు శాంతించవు, నీకు శాంతి రాదు.
అది
సమర్పించేవాడిని సమర్పించాలి.
సమర్పించు
ఎవరు? నేను.
నేను.
నిన్ను నీవు ఎవరు పరమాత్ముడు అనుకుంటున్నావో ఆయనకి సమర్పించుకున్నప్పుడే ఇక సమర్పణ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే అర్పించేవాడు ఎవరికి అర్పిస్తున్నాడో అతడికి అర్పించుకోబడ్డాడు.
అవును.
అప్పుడు ఏమైపోయాయి? ఆ పూజా ద్రవ్యాలన్నీ ప్రసాదాలైనట్లు ఈశ్వరుడికి అర్పించుకోబడినటువంటి ఈ సమర్పించుకునేవాడు ఒక దివ్య ప్రసాదంగా మిగులుతాడు. మిగిలితే ప్రసాదంగా మిగలాలి, లేకపోతే ఆయనలో కలిసిపోవాలి. ఆయన నిర్ణయించుకుంటాడు.
అదే అవును.
నిన్ను మిగిలించి దైవ ప్రసాదంగా తన ప్రసాదాన్ని అందరికీ ఇవ్వడానికి వాడుకోవాలా, లేదా తానే హాంఫస్ చేసి మింగేయాలా అని. అది నీ సంస్కారం కదా. ఇచ్చేసావు, ఆయనే తినేయాలా నిన్ను, లేకపోతే నిన్ను తిరిగి ప్రసాదంగా తను ఇతరులకి తన ప్రసాదాన్ని అందించడానికి వాడుకోవాలా అన్న సంగతి ఈశ్వరుడు చూసుకుంటాడు. కాబట్టి అన్నీ అర్పించేవాడిని అర్పించు. ఆ అర్పణతోనే ఇక అర్చన అంతమవుతుంది. ఇక అర్చన లేదు అర్చించేవాడు లేకపోతే. అర్చించేవాడు ఎవరిని అర్చిస్తున్నాడో అతడికి అర్పణ అవ్వడమే అర్చన యొక్క పరాకాష్ట.
కాబట్టి ఒక అర్చన చేసిన, ఏది చేసినా నువ్వు చేసిన దానిని చూడ ఈశ్వరుడు. నీవు చేసే నిన్ను నువ్వు ఇచ్చుకుంటున్నావా లేదా అన్నదాన్ని చూస్తాడు.
లేదా.
నిన్ను నువ్వు ఈశ్వరుడికి సమర్పించుకో. అదే కదా ఆత్మాత్మ గిరిజామతి. ఇంకేముంది? సహచర ప్రాణాహ శరీరం గృహం పూజాతే విషయో ఉపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాణి యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం. సంభోతవారాధన. ఇంకొక ప్రార్థనలో ఈశ్వరత్వ జీవత్వముల సత్యములని కేవల పూర్ణ పరబ్రహ్మమే నీవు నేనంగా నిత్యానందమయముగా. ఎప్పుడైతే నేను ఉంటే నీవు దేవుడైన నీవు ఉంటావు కదా, నేనున్నంతసేపు నువ్వు ఉంటావు, నేను లేకపోతే నీవే ఉంటావు, నీవే అంతా, అంతా నీవే. నీకంటే వేరుగా నేను ఉంటే నీవు నేనును
అంతే.
నేను నీకు అర్పించుకుంటే నన్ను నేను, నేనే నువ్వు, నువ్వే నేను, అంతా నీవే, అంతా నీవే, అంతా నేనే, అంతా నాదే.
కానీ
ఆ అనంతత్వాన్ని మనం పొందడానికి అర్పించుకునే వాడిని అర్పించకుండా చేసే అర్పణలన్నీ అల్ప ఫలితాలు ఇస్తాయి, జన్మబంధాన్ని పెంచవు. అర్పించుకునేవాడిని అర్పించుకున్నప్పుడే అనంతమైన ఆనందం ఈ అర్చకుడికి చేకూరుతుంది తప్ప అంతకుమించి వేరే ఏ సాధన కూడా సరైన ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి అన్నీ చేసేవాడి అక్కడ అన్నీ ఇచ్చేవాడిని ఇచ్చేయి అంటే ఒక్కడు ఇవ్వడే. భగవాన్ అన్నారు కదా, అది ఇస్తాను ఇది ఇస్తాను అంటాడు, అది ఇచ్చాను ఇది ఇచ్చాను అంటాడు, కానీ ఇచ్చేవాడిని ఇవ్వరా అంటే ఒక్కడు ఇవ్వడే. ఆ ఒక్క మాట చాలదమ్మా మనకి. షోడశోపచారాలు సమర్పించు, నిన్ను కూడా ఆయనకి సమర్పించుకో. ఆ తర్వాత ఇక నువ్వు మిగులుతావా? అప్పుడు వ్యవహారం అన్నది ఉంటుందో ఉండదో నీకెందుకే, హాయిగా ఉండు, నీవు బ్రహ్మానివి.
నాకెందుకు అది.
హరి ఓం.